ఇతను గ్రీన్ షర్ట్ అతను ఇతను పక్కన జరుపు.
అన్న మీరు కొట్టిరు కదా, జరగండి, మీరు జరగండి.
మీరు జరగండి మేడం, మీరు జరగరా కొంచెం?
సరే
చేయండి చేయండి.
ఓకే ఓకే
కాదండి.
ఇలా జరపండి మేడం.
వస్తాను. అరే నువ్వు ఎందుకు వచ్చావు షాప్?
నువ్వు ఒక్క నిమిషం, మీరు జరగండి, ఆగండి అన్న. జరగండి జరగండి. చలో.
చలో అలాగే
అది తీయాలి.
ఆయన.
మరి కొద్దిగా వెనక్కి వెనక్కి జరిగితే అందరు వస్తారు సార్. చెయ్యి అయిపోయిందా? రైట్, అటు లోపలికి లోపలికి వెళ్ళు. రైట్, అదే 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 వచ్చారు వచ్చారు. రైట్.
ఇక్కడికి ఎవరిని రానియలేదు, కనీసం ప్రారంభోత్సవాలు చేసే ప్రయత్నం చేయలేదు.
రమ్మంటావా?
ఆనాడు ఇక్కడనే మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇదే గ్రామానికి ఇక్కడ ఇదే వేదిక ద్వారా మరి పెద్దలు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఆ రోజు ధరణి కూడా ఇక్కడ నుంచే మనం తెలంగాణ రాష్ట్రంలో ధరణి కోసం జైరాం రమేష్ గారు వస్తే మరి ఇక్కడనే లాంచ్ చేసుకోవడం జరిగింది. మరి దాని తర్వాత ఇవాళ ఇక్కడనే మన పెద్దపల్లి నియోజకవర్గానికి వచ్చినప్పుడు మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి శ్రీధర్ బాబు గారిని, ఎమ్మెల్సీ గారిని తీసుకొని వచ్చి మరి శ్రీధర్ బాబు గారిని మంత్రి అయిన తర్వాత మరి ప్రారంభోత్సవాలకు, మరి శంకుస్థాపన కార్యక్రమాలకు మొట్టమొదలు మన నియోజకవర్గంలో ఇవాళ సుల్తాన్పూర్ గ్రామంలోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే ఇది మీకు మొదటి కార్యక్రమం కాబట్టి మా సర్పంచ్ గారు అడిగినట్టు ఇవాళ సుల్తాన్పూర్ నుంచి వెళ్ళి మరి పాత రోడ్ అది ఇటు శివపల్లి పోతే ఒక 3.5 కిలోమీటర్లు ఉంటుంది రోడ్డు. ఎందుకంటే సుల్తాన్పూర్ గ్రామం ఉన్నటువంటి రైతులు దాదాపు 70% పోతారు. దాన్ని బీటీ రోడ్డు నిర్మాణంగా చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పుడే మనమే రాంగ్ అడిగారు, ఇది ఏంటంటే మట్టి ఉంది ఇక్కడ సీసీ లేదా అని చెప్పి. అంటే దాన్ని కూడా వీలైతే అంటే ఎంత ఒకవేళ బీటీ రోడ్డు నిర్మాణం అయినా పర్లేదు, లేకపోతే సీసీ రోడ్ డబ్బులు ఎక్కువిస్తే సీసీ రోడ్ వేసుకున్నా పర్వాలేదు. ఇవి రెండింటిని చేస్తే ఇక మళ్ళీ 2-3 సంవత్సరాల దాకా ఈ గ్రామానికి సంబంధించి మిమ్మల్ని మేము ఏం అడిగేది లేదు, మళ్ళీ ఏం రిప్రజెంటేషన్ చేసేది లేదు. సరే, చిన్న చిన్న 4 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఉంటే శాసనసభ్యునిగా నేను వీలైనప్పుడు చేస్తూ ఉంటా. ఇవి రెండింటి విషయంలో మాత్రం మీరు 100% సహకరించాలని చెప్పి, ఎందుకంటే ఇక్కడ చాలా రైతులతో కూడుకున్నటువంటి గ్రామం, అంటే మంచి వ్యవసాయ కుటుంబాలు ఉంటాయి. ఒక ఎన్నికలప్పుడు తప్ప మిగతా సమయంలో అసలు తిందామంటే తీరనంత పని ఉంటుంది వాళ్ళకి. ఇవాళ కొంచెం నాట్లు అయిపోయినాయి కాబట్టి, ఎట్లా కాలనీలు కూడా వస్తున్నాయి కాబట్టి కొంచెం పురుషత్వం ఉన్నారు రైతులు. లేకపోతే వీళ్ళంతా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా మనకి ఈరోజు దొరకరు. ఎందుకంటే ఆ సీజన్లో 1000 రూపాయలు పెడితే కూడా ఇక్కడ
స్థలం తీసుకోవచ్చు. అది చూసుకొని, ఎందుకంటే ఇక్కడ మీకు కావాల్సింది ఉపాధి. ఆ ఉపాధి పరంగా ఏ విధమైన ప్రయత్నం చేయాలో తప్పకుండా చేస్తాం. పరిశ్రమలకు సంబంధించి కూడా ఇక్కడ వ్యవసాయ ఆధారిత ప్రాంతం కనుక ప్రాసెసింగ్ యూనిట్స్ ఏ విధంగా వస్తే బాగుంటుంది. ఇక్కడ మనకు కావాల్సింది వరి ఉంది, పత్తి ఉంది, మా ప్రాంతంలో మిర్చి ఉంది. వీటిని విలువ ఆధారిత అంటే ముందు రైతులు ఒక 100-200 మంది కలుపుకొని ప్రాసెసింగ్ చేస్తే వారికే లాభాలు అధికంగా వచ్చే విధంగా ఈరోజు ఎఫ్పిఓలు వచ్చినాయి. మరి మీరు ఎఫ్పిఓల పరంగా మీరు చాలా సీరియస్గా ఆలోచన చేస్తే నేను సర్పంచ్ గారిని కోరుతా ఉన్నా, ఎందుకంటే మా దగ్గర కూడా చెప్పిన ఆచరణలోకి వస్తలేదు. ఎఫ్పిఓలు తయారు చేస్తే చాలా విధంగా కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే ఇన్సెంటివ్స్ ఉన్నాయి. నేను కూడా మళ్ళీ ఒకసారి మా డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులను పంపిస్తాం. ప్రాసెసింగ్ ప్లాంట్స్ని ఏ విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఆస్కారం ఉంటుందో నేను మా శాసనసభ్యులు కూడా వారి ఆలోచనలు తీసుకుంటా. నేను శాసన మండలి సోదరుల మరి ఆ ఆలోచన తీసుకొని తప్పకుండా మరి ఏ విధంగా మనం అందరం కలిసి ముందుకెళ్ళి ఇక్కడ పరిశ్రమల ఏర్పాటు కృషి చేయాలో తప్పకుండా ఆలోచన చేస్తానని నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా రాబోయే కాలంలో ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది నిరుద్యోగ యువతి యువకులు పరిశ్రమలకు సంబంధించిన నైపుణ్యం, ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు సంబంధించిన ఆలోచన, ఆ గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాప్ని తీర్చడానికి స్కిల్ సెంటర్స్ని ఏర్పాటు చేసే ప్రక్రియలో మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్న ఒక ప్రధానమైన అడుగు. దాన్ని మొదటగా జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్న తరుణంలో ఆయా ఈ సంవత్సరం ఒకటో రెండో మొత్తం యావత్ రాష్ట్రంలో ఒకటో రెండో మూడో ఈరోజు తీసుకొని ఏ విధంగా నడిపించాలనే ఆలోచన ప్రక్రియలో ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు.
సో దానికి అనుగుణంగా మనం ఏం చేయాలి? ఈరోజు ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి మరి వారి నైపుణ్యాన్ని పెంచడానికి, పరిశ్రమలకు వెంటనే వారు పోగానే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఒక ప్రయత్న భాగంలోనే ఈరోజు స్కిల్ సెంటర్స్ ఏర్పాటు చేసే ఒక యోచన, ఒక ఆలోచన చేస్తా ఉన్నామని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈరోజు సుల్తానపూర్ గ్రామానికి సంబంధించి కానీ ఈ మండలానికి సంబంధించిన మరి అనేక మంది మా సర్పంచ్ సోదరులు సోదరిమణులందరూ కూడా మరి ఇంకో 2-3 రోజులైతే వారి పదవి కాలం ముగించబోతా ఉంది. చాలామంది కూడా బాగా పనిచేసి అలా గ్రామాలకు ఏదో చేయాలనే ఒక సంకల్పంతో ముందుకెళ్ళి మీకు మధ్యలో కోవిడ్ వచ్చింది 2 సంవత్సరాలు, సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో మరి ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా జిల్లా పరిషత్తులో నిధులు లేవు, మండల పరిషత్తులో నిధులు లేవు, సర్పంచ్లో నిధులు లేవని కొన్ని సందర్భాల్లో మీరు ఇబ్బంది పడ్డారు. అయినా కానీ ప్రజల పక్షాన్ని నిలబడ్డ ఆ సర్పంచ్ సోదరులకు సోదరిమణులకు ఎవరైతే బాగా పనిచేసిందో.